శివన్నారాయణ మీటింగ్ అయిపోయాక భోజనం అందరికీ వచ్చింది, రండి అందరం కలిసి భోజనం చేద్దామని చెప్పి శివన్నారాయణ అంటాడు. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న దీప అయితే పదండి తాతయ్య గారు వడ్డించేస్తాను అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న దశరథ శివన్నారాయణ వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప ఏది ఆ బ్యాగ్ ఇలా ఇవ్వు అని చెప్పి ఆ బ్యా చేతిలో ఉన్న బ్యాగ్ని తీసుకుంటాడు. క్యారియర్ తీసుకోగానే అది చూసి దీప అయితే పర్వాలేదు బావా పదండి నేను భోజనం వడ్డిస్తాను అని చెప్పి దీప అంటుంది. లేదు దీప, రేపటి నుంచి నువ్వు ఇలాంటి పనులు చేయడానికి వీల్లేదు, నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట విని దీప అయితే ఎందుకు బావా అని చెప్పి అంటుంది. ఎందుకంటే అది నీకే తెలుస్తుందిలే, మరి కొద్దిసేపట్లో తెలుస్తుంది, ఏది ఇలా ఇవ్వు నేను పట్టుకుంటానని చెప్పి ఆ క్యారియర్ తీసుకొని కార్తీక్ పట్టుకుంటాడు. ఇక అక్కడ కోపంతో రగిలిపోతున్న జ్యోత్స్నను చూసి ఏంటి చిన్న మేడం గారు మీకు కూడా వచ్చింది, మీరు కూడా భోంచేయవచ్చు రండి చిన్న మేడం గారు అని చెప్పి కార్తీక్ జ్యోత్స్నతో అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఆ మేడం గారికి ఈరోజు ముద్ద దిగదు అని అనుకుంటాను, ఈరోజు మేడం గారికి అస్సలు ముద్దే దిగదు దీప, చిన్న మేడం గారు గొంతు అతుక్కుపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న దీప అయితే ఎందుకు దిగ బా దిగదు బావా, ముద్ద దిగుతుంది, ఈరోజు వంటలు అదరగొట్టేశాను అందుకే తీసుకుని వచ్చాను బావా, మీరందరూ కలిసి లొట్టలు వేసుకుని మరీ తింటారు, పదండి జ్యోత్స్న మేడం అని చెప్పి అక్కడ ఉన్న దీప జ్యోత్స్నతో అంటుంది. ఆ మాట విని జ్యోత్స్న చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఏం జరిగిందో దీపకి తెలియక సతమతమవుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ముందుంది ముసళ్ళ పండగ, ఇక ముందు ముందు నీకే తెలుస్తుందిలే దీప, ఎవరు మేడం గారో ఎవరు వంటలు చేయాలో ముందు ముందు నీకే తెలుస్తుంది, రా దీప నాకు చాలా ఆకలిగా ఉంది భోజనం వడ్డిద్దు కానీ అని చెప్పి కార్తీక్ దీపతో అంటాడు. ఇక దీప కార్తీక్ వాళ్ళైతే జ్యోత్స్నని తీసుకొని భోజనానికి వెళ్తారు.